హాయ్ ఫ్రెండ్స్, డబుల్ బెడ్రూమ్ల అప్డేట్ అండి. జవహర్ నగర్ ఏరియా. ఈ ఏరియాలో అయితే నిన్న చిన్న మీటింగ్ జరిగిందండి. ప్రతి బ్లాక్లకు సంబంధించిన లీడర్లకి మాత్రమే మీటింగ్ జరిగిందండి. నిన్న అక్కడికి మున్సిపల్ ఆఫీసర్స్ ఇంకా కొంతమంది సార్ వాళ్ళు, అంటే ఫైవ్ మెంబర్స్ సార్ వాళ్ళు వచ్చారండి. వాళ్ళందరూ లీడర్లకైతే మీటింగ్ పెట్టారు. అక్కడ జవహర్ నగర్ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ల చుట్టూ ఉన్న ఖాళీ ప్లేస్ ఎంతవరకు ఉందని చూపించడం జరిగింది. ఇంకా ఇండ్లకు సంబంధించిన ప్రతి విషయం గురించి డిస్కషన్ జరిగిందండి. సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఎవరైతే ఇండ్లు వచ్చిన బెనిఫిషర్స్ ఉన్నారో వాళ్ళ పేరు మీద మీటరు మీటరు వాళ్ళ పేరు మీద రావడం కోసమని అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పారు. ఇండ్లల్లో ప్రతి ఇంటి బ్లాక్ వాళ్ళైతే ఒక సొసైటీ ఏర్పాటు చేసుకోవాలంట. దానికోసము సార్ వాళ్ళు ఒక పేపర్ ఇస్తారండి. ఆ పేపర్ మీద అందరూ సిగ్నేచర్ పెట్టి ఇవ్వాలంట. అక్కడికి వెళ్ళేటప్పుడు మాత్రం అన్ని బ్లాక్ల వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటున్నారు. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, పట్టా పేపరు, రెండు ఫొటోసు జిరాక్స్లు తీసుకొని వెళ్ళాలంట. అక్కడైతే పేపర్ మీద సార్ వాళ్ళు ఇచ్చే పేపర్ మీద సిగ్నేచర్ పెట్టి ఒక సొసైటీ ఏర్పాటు చేసుకుంటే మనకు ముందు ముందు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం రోడ్లు ఊడవడానికి కానీ, ముందు ముందు వాటర్ ప్రాబ్లం ఏమైనా వచ్చినా, లైట్ ప్రాబ్లం ఏమైనా వచ్చినా కానీ అడగడానికి ఆస్కారం ఉంటుందంట. దానికోసం సొసైటీ ఏర్పాటు చేసుకోమని చెప్పారు. మున్సిపాలిటీ కింద పడుతుందంట ఇండ్లు. ఇంకా సీసీ కెమెరాల గురించి కూడా డిస్కషన్ చేస్తారండి. ప్రతి బ్లాక్లకు సంబంధించిన సెక్యూరిటీ వాళ్ళు మెయింటెనెన్స్ గురించి చెప్పడం జరిగింది. అన్ని బ్లాక్ల వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటున్నారు, డిస్కషన్ చేసుకుంటున్నారండి. సెక్యూరిటీ గురించి, మెయింటెనెన్స్ గురించి అయినా, ఇంకా ఇండ్లకు సంబంధించిన విషయాలు ఏమున్నా అందరు కలిసి మీటింగ్లో డిస్కషన్ చేసుకుంటున్నారు. రేపు మాత్రము సిక్స్త్ బ్లాక్ వాళ్ళని రమ్మన్నారండి. ఓన్లీ సిక్స్త్ బ్లాక్ వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడం కోసము రేపు, అంటే సండే ఫిబ్రవరి సెకండ్, రేపు రెండు గంటలకి రమ్మన్నారండి. కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు, వారి కోసమే వీడియో పెట్టాను. సిక్స్త్ బ్లాక్ వాళ్ళకి మీటింగు రేపు ఉందండి. మిగతా వాళ్ళు కూడా అందరూ మీటింగ్ పెట్టుకుంటున్నారు, వాళ్ళ వీలు తీరు పెట్టుకుంటున్నారు. వెళ్ళేటప్పుడు అయితే పట్టా పేపరు, ఆధార్ కార్డు జిరాక్స్లు తీసుకెళ్ళండి. రెండు photos, passport passport size photos తీసుకెళ్ళండి.
ఇంకా ఏ విషయాలు ఉన్నా అక్కడ డిస్కషన్ చేస్తారంట. సెక్యూరిటీ పెట్టుకోవడం కోసమైనా, మెయింటెనెన్స్ కోసమైనా, ఏ విషయాలున్నా ప్రతి బ్లాక్ వాళ్ళు డిస్కషన్ చేసుకొని ఒక సొసైటీ ఏర్పాటు చేసుకోండి అని సార్ వాళ్ళు చెప్పారు మీటింగ్లో. అందరూ మీటింగ్ పెట్టుకుంటున్నారు, ప్రతి బ్లాక్ వాళ్ళు అందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. సిక్స్త్ బ్లాక్ వాళ్ళు రేపు మీటింగ్కి వెళ్ళొచ్చు, ఓన్లీ సిక్స్త్ బ్లాక్ వాళ్ళండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేదైనా అప్డేట్ ఉంటే నేను మళ్ళీ చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రస్తుతం అయితే ఇప్పుడైతే మీటర్ల కోసం అప్లికేషన్ పెట్టుకోవాలంట. బెనిఫిషర్స్ మీద మీటర్ వచ్చేటట్టు, వాళ్ళ పేరు మీద మీటర్ వచ్చేటట్టు అప్లికేషన్ పెట్టుకోవాలంట. ఇంకా ఇళ్ళల్లో అందరూ ఉండడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు కదా, కొంతమందికి ఇప్పుడు ప్రస్తుతం వెళ్ళి ఉండడానికి, షిఫ్ట్ అవ్వడానికి పిల్లలు స్కూళ్ళల్లో ఉన్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని కూడా అడగడం జరిగింది. సార్ వాళ్ళు అయితే వాళ్ళకి కొంచెం టైం ఇస్తామని చెప్పారు, ఒక డేట్ ఇస్తారంట. ఇంకా ఆ డేటు చెప్పలేదండి, చెప్తామన్నారు. ప్రస్తుతం మిగతా వాళ్ళు వెళ్ళి ఉండవచ్చు. కొంచెం ఈ స్కూళ్ళతోటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే కొంచెం టైం ఇస్తారంట. ఆ టైం తర్వాత మాత్రం కంపల్సరీ వెళ్ళి ఉండాలంట. ఉండని ఉండని ఎడల ఎవరైతే వాళ్ళు ఇచ్చిన టైం తర్వాత కూడా ఉండలేకుండా ఉంటారో వాళ్ళ ఇండ్లు మాత్రం వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి క్యాన్సిల్ చేస్తారంట. తప్పకుండా అందరు ఇళ్ళల్లో ఉండాలని చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకే విషయం నేను మళ్ళీ పెడతానండి వీడియో. Thank you friends.